మరి ఇంత దారుణం పరాభవం ఉరికి పైకి వన్ సెవెంటీ ఫైవ్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ని ఇదివరక గర్వంగా చెప్పు అహంకారంతో చెప్పేవాడు ఇప్పుడు ఏడుస్తూ చెప్తున్నాడు నిన్న చూశారు కదా నిన్న ఆయన నిన్న కాదు మొన్న మరో పక్క రాజేంద్రనాథ్ రెడ్డి గారిని ఇంకో పక్క డిఏజీ అమ్మిరెడ్డిని దానికి ముందు పరమేశ్వర్ రెడ్డి ఇంకా వారు ముగ్గురు నలుగురు రెడ్లని అంటే ఎస్పీలని మార్చేశారు సో దాంతో ఎన్నికలు మనసులో మాట ఇంకా అక్రమాలకి అని మరి ఎన్నికలు అధికారులను మార్చేస్తున్నారు ఎన్నికలు సక్రమంగా జరుగుతాయో లేదో నాకు చాలా బాధగా ఉంది నేను బటన్ నొక్కినా సరే డబ్బులు వెళ్ళలేదు అని గద్గద స్వరంతో మరి ఎప్పుడు కూడా అహంకారం మరి మొహంలోంచి అహంకారం తేనె తేనె పట్ల తేను కారినట్టు అతని మొహంలోంచి అహంకారం కారుతూ ఉంటుంది కానీ చాలా పాపం నిర్భాగ్యులాగా ఎక్స్ప్రెషన్ దాచుకోలేకపోయాడు ఆ మొహం చూస్తే అర్థమైపోయింది ఇంకేతను రాడన్న సంగతి అతను తెలిసిపోయిందని అది ఇప్పుడు మరి ఆయన ఈ సమయంలో మరి వెళ్తే మరి తిరిగి రారన్న భయం మరి ఏమన్నా సిబిఐకి వచ్చిందేమో మరి సిబిఐ అబ్జెక్ట్ చేసినప్పుడు మరి ఆ జడ్జి గారు ఇప్పుడు పద్నాలుగో తారీఖుకి వాయిదా వేసాడంట అంటే పోలింగ్ అయిన తర్వాత మరి ఎగ్జిట్ పోల్ వెంటనే రాదుగా ఒకటో తారీఖు దాకా రాదు మరి మరి ఎందుకన్నా మరి మన పోలింగ్ అయిన తర్వాత మరి వాళ్ళు డిసిషన్ చెప్తారన్నారు ఏదైనా మరి ఈ సమయంలో మరి వారికి విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వటం సమంజసం కాదేమో ఇక్కడ రామాయణంలో పిడకల వేటలాగా ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు సంబంధించింది నేను సుప్రీంకోర్టులో వేయటం జరిగింది అది మళ్ళీ వాయిదా పడింది ఆగస్టుకి లోవర్ కోర్టులో సిబిఐ కోర్టులో తొందరగా తేల్చంద్రబాబు ఆ డిశ్చార్జ్ పిటిషన్లు తొందరగా క్లియర్ చేయండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మీకు గుర్తుంది కదా డిశ్చార్జ్ పిటిషన్ క్లియర్ చేయమన్నారు ఆగస్ట్ ఐదుకి పోస్ట్ చేశారు ఈలోపు ఇక్కడ ఏమైంది సుప్రీంకోర్టు ఆర్డర్ని అనుసరించి ఈ సిబిఐ కోర్టు జడ్జు అన్నీ విన్నాడు డిశ్చార్జ్ పిటిషన్లు అన్నీ విని గత మాసంలో నేను ఏప్రిల్ నెలాఖరు లోపు నేను జడ్జ్మెంట్ ఇచ్చేస్తాను ఈ డిశ్చార్జ్ పిటిషన్ మీద అని చెప్పడం జరిగింది చాలా ఉన్నాయి డిశ్చార్జ్ పిటిషన్ ఎందుకు అంత టైం తీసుకుంటున్నారని సుప్రీంకోర్టు మందలించింది ఐదేళ్ళ నుంచి కూడా పెండింగ్ ఉన్నాయి డిశ్చార్జ్ పిటిషన్ సో ఫైనల్గా ఆయన కథని కంచికి చేర్చాలని అనుకున్నాడు అనుకున్నట్టుగా ఉన్నాడు చెప్పాడు కానీ మరి తీర్పిస్తానన్న రోజు ఎందుకనో ఒంట్లో బావాల ఆయనకి ఆ తర్వాత ఇంకో డేటు నెలాఖరులోగా ఇస్తానని చెప్పి చెప్పారు ఇది ఏప్రిల్ నెలాఖరులోగా ఈలోపు ఏమైందంటే ఏప్రిల్ నెలాఖరులోగా ఆయనకి ట్రాన్స్ఫర్ వచ్చింది ముందు చెప్పాలి చెప్పాలనుకున్న రోజు అనారోగ్యం వచ్చింది ఆ తర్వాత చెప్పాలనుకుంటే ట్రాన్స్ఫర్ వచ్చింది ఇది మీకు ఏమన్నా కథలాగా అనిపిస్తుందా నేను చెప్పింది వాస్తవమే మీ కథలాగా అనిపిస్తే దానికి నేనేం చేయలేను నేను చెప్పింది మటుకు వాస్తవం జరిగింది చెప్తుంది ఆ తర్వాత మరి ఆయన తీర్పునిచ్చారు ఏప్రిల్ ముప్పైనా ఒక తీర్పునిచ్చారు ఏమిటంటే మరి ఇలా నేను ట్రాన్స్ఫర్ అయిపోయాను కదా మరి ఇలా ట్రాన్స్ఫర్ అయిపోయినందుకు మరి కొత్తగా వచ్చిన వాళ్ళు మళ్ళీ విని మళ్ళీ రీఓపెన్ చేసి అప్పుడు చెప్తారని చెప్పి చెప్పారు ఈయన వెళ్ళిపోతా వెళ్ళిపోవచ్చు రాసుకున్న నోట్స్లు ఉంటాయి ఆయన చెప్తారా చెప్పరా అనేది వచ్చే ఆయన డిస్క్రిప్షన్ ఈ కేసులు అన్నీ మళ్ళీ రీఓపెన్ అవుతాయి కొత్త ఆయన మళ్ళీ వింటాడని చెప్పి మళ్ళీ మాకేమనిపించిందంటే సుప్రీంకోర్టులో వేసి డైరెక్షన్ తీసుకొచ్చి నాకేమనిపించిందంటే ఇంకో ఏళ్ళు ఆ కొత్త ఆయన ఇంటారా అని చెప్పి ఈయనే చెప్పినట్టుగా ఇట్లా నువ్వు వినకుండా మళ్ళీ ఇవ్వదు అన్నట్టుగా అనిపించింది సో అందుకని చెప్పి మేము సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసాం మీరేమో ఎలా చెప్పమన్నారు తొందరగా చెప్పమన్నారు ఆయనకేమో ట్రాన్స్ఫర్ వచ్చింది ఆయనేమో ఆ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయి ఆయన కొత్తగా వచ్చిన ఆయన అంతా మళ్ళీ వినాలి అని చెప్పి కూడా చెప్పి మరీ వెళ్ళారు అని చేత ఈయన తీర్పే కదా ఇవ్వాల్సింది ఈయన కాబట్టి ఈయన్ని ఆ తీర్పు ఇచ్చేసి వెళ్ళమని చెప్పండి ఒకసారి డిశ్చార్జ్ పిటిషన్లు గోలు తీన తర్వాత ట్రయల్ పోనీ ఫ్రెష్గా వచ్చిన వాళ్ళైనా నిర్వహించుకుంటారు అదర్వైజ్ ట్రైల్ కూడా ఈ నిర్వహించమని అంటే అంత అలవాటుగా ట్రాన్స్ఫర్ చేయవలసిన అవసరం ఉంది సో ఇది మేము సుప్రీంకోర్టులో అడగటం జరిగింది మోస్ట్ లైక్లీ సుప్రీంకోర్టు సెలవుల లోపే అది రేపు కూడా వచ్చే అవకాశం ఉందని మా న్యాయవాదులు చెప్పారు లేకపోయినా త్వరలో వస్తుంది అది ఏం జరుగుతుందో చూడాలి ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టే ఒకసారి జరిగింది మరి ఇది చూద్దాం విదేశాలకు కూడా మరి సిబిఐ అబ్జెక్ట్ చేసినా కూడా మరి ఆయనకి అనుమతి వస్తుందా అనుమతి నిరాకరిస్తారా లెట్ వెయిట్ అండ్ వాచ్